Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 47వ భాగం. సార్ అంటూ పిఏ కంగారుగా అతని దగ్గరికి వెళ్తూ ఉంటే అతను కోపంగా అక్కడే ఆగిపో అన్నట్టు చేయి చూపించి, ఈ దెబ్బేమీ నాకొక లెక్క కాదు అంటూ ఆ గాజు ముక్కలు గుచ్చుకున్న చేతిని పిడికిలి బిగించి ఇంకా రక్తం పోగొట్టుకుంటూ, వాడు నా గుండెల మీద కొట్టాడు చూడు, ఆ దెబ్బకి మాత్రం లెక్క తేల్చకుండా వదిలిపెట్టను. ఇప్పటి వరకు వాడి వీక్ పాయింట్ తెలియక వాడి ఫ్యామిలీని టార్గెట్ చేసిన జస్ట్ బాధపడతాడే తప్ప ఏమీ లేదని ఎదురు చూస్తూ ఉన్న నాకు అప్పుడు తెలిసింది వాడికి వాడి భార్య అంటే ప్రాణం అని. అది కానీ దూరం అయిందంటే బ్రతికున్న జీవోత్సవంలా మారిపోతాడని. అందుకే దానిని ఏదో ఒకటి చేయాలని ఫిక్స్ అయ్యాను. నాకు జరిగిన అన్యాయానికి ఇంతకింత బదులు తీర్చుకొని వాడు జీవితాంతం బాధ అనుభవించేలా చేసే వరకు వదిలిపెట్టను. కసి తీరా నా చేతులతో వాడి భార్యని చంపి వాడికి పార్సెల్ చేస్తాను అని కోపంగా అంటాడు. పిఏ అతని క్రూరత్వానికి భయపడుతూనే, సార్ మీకు ఆల్రెడీ తెలుసు రుద్ర సార్ గురించి, అనవసరంగా మళ్ళీ ఆయనతో పెట్టుకుని ప్రాణాల మీదకి తెచ్చుకోవటం ఎందుకు సార్, జరిగిందేదో జరిగిపోయింది అని వదిలేయచ్చు కదా అని భయంగానే అంటాడు. అతను కోపంగా పిఏ గొంతు పట్టుకొని పిసికేస్తూ, ఇంకొకసారి నా దగ్గర వాడి వీరత్వం గురించి మాట్లాడావంటే చస్తావు. వాడు ఎంత పోటుగాడు అయినా సరే వాడి వీక్ పాయింట్ అయిన వాడి భార్యని అడ్డు పెట్టుకుంటే నన్ను ఏం పీకలేడు అంటూ పిఏని వదిలేసి తన తలలో వెంట్రుకలలో ఒకటి పీకి చూపించి, ఇది కూడా పీకలేడు కాబట్టి ముందు నేను చెప్పిన పని చేయి, వారం రోజుల్లో వాడి భార్య నా దగ్గర ఉండాలి అని వార్నింగ్ ఇచ్చి పిఏని పంపించేసి రక్తం కారుతున్న చేతిని చూసుకుంటూ, నా మనసుకి అంతకంటే పెద్ద దెబ్బ తగిలింది, అలాంటిది ఇదొక లెక్క అని అనుకుంటూ ఆ చేతిని తీసుకువెళ్ళి ఎల్ఈడి స్క్రీన్ మీద ఉన్న రుద్ర శక్తిల మొహాల మీద రుద్దుతూ, మీ జీవితం కూడా ఇలానే రక్తసిక్తమైపోతుంది నా చేతుల్లో అని వికృతంగా నవ్వుకుంటూ అనుకుంటాడు. ఇక్కడ స్వాతి పాప ఇల్లంతా తుడిచిపెట్టేసరికి నడుము పడిపోయి ఒత్తుకుంటూ ఉంటే హరి స్వాతి వైపు చూస్తూ, ఇంకా ఎంతసేపు నడుము ఒత్తుకుంటూ కూర్చుంటావు, వెళ్ళి టిఫిన్ రెడీ చేస్తావా, లేకపోతే మొగుడిని కడుపు మార్చి ఆఫీస్కి పంపిస్తావా అని అరుస్తాడు.
స్వాతి చిర్రుబుర్రులాడుతూ కిచెన్లోకి వెళ్తే అప్పటికే దేవి గారు టిఫిన్ కోసం పిండిని కలుపుతూ ఉంటారు. హరి గట్టిగా, అమ్మా నువ్వు బయటికి రా, అది చేస్తుంది టిఫిన్, ఈరోజు మనమందరం తిని పెడదాం అని అరుస్తాడు. దేవి గారు కూడా లోపల నుంచి, నేను రాను, నా కోడలికి టిఫిన్ ఎలా చేయాలో నేర్పించుకోవాలి కదా అని అరుస్తారు. హరి బయట నుంచి, ఏం అవసరం లేదు, అలా చేస్తే దానికి కొమ్ములొచ్చి మన నెత్తికి కూర్చొని డీజే డ్యాన్స్ చేస్తుంది, అవసరం లేదు, నువ్వు సైలెంట్గా ఇక్కడికి వస్తావా లేకపోతే నన్ను రుద్రసారికి ఫోన్ చేసి చెప్పమంటావా అని అంటాడు. దేవి గారు జాలిగా స్వాతి వైపు చూసి బయటికి వెళ్ళి హరి వైపు కోపంగా చూస్తూ, రుద్రసార్ అన్న ఒక్క మాట పట్టుకొని అందరినీ బెదిరిస్తున్నావు కదా, ఆ రుద్రసారే ఇదిగో ఇలా అయినా మరదల్ని నువ్వు కష్టపెడుతున్నావని తెలిస్తే మిగిలిన రెండో చెయ్యి కాలిని కూడా విరగ్గొట్టి బెడ్కి పరిమితం చేస్తారు అని చెప్పి రుసరుసలాడుతూ తన రూంలోకి వెళ్ళిపోయారు. హరి దేవి గారి మాటలు లైట్ తీసుకొని బయటికి వచ్చిన స్వాతి వైపు చూస్తూ, ఇంకా ఏంటి చూస్తున్నావు, వెళ్ళి టిఫిన్ చేయిపో అని అరుస్తాడు. స్వాతి తలదించుకొని టెన్షన్గా చేతుల్ని నలుపుకుంటూ, నాకు టిఫిన్ చేయటం రాదు కదా, నువ్వు ఒకసారి ఫోన్ ఇచ్చావంటే యూట్యూబ్ చూసి టిఫిన్ చేస్తాను, లేదంటే నేను చేసిన టిఫిన్ తిని మీరందరూ ఫుడ్ పాయిజన్కి గురయ్యి హాస్పిటల్ బెడ్ ఎక్కేస్తారు, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటుంది. హరికి కూడా అది నిజమే అనిపించి ఫోన్ స్వాతి చేతిలో పెట్టి, ఓన్లీ యూట్యూబ్కి మాత్రమే వాడాలి, మిగిలిన వాటికి ట్రై చేసినా ఓపెన్ అవ్వదు అని ఈవిల్ స్మైల్ ఇస్తూ, ఎందుకంటే అన్నిటికీ లాక్స్ పెట్టేశాను కదా, ఏ ఒక్కటి ఓపెన్ అవ్వదు, ఓన్లీ స్క్రీన్ లాక్ మాత్రమే చెప్తున్నాను అంటూ స్క్రీన్ లాక్స్ చెప్పి పోయి టిఫిన్ చేయి అని యూట్యూబ్ ఓపెన్ చేసి అది ఆన్లోనే ఉంచుకో, పొరపాటున ఆఫ్ అయ్యింది అని మళ్ళీ మరోసారి ఓపెన్ చేయమంటే అస్సలు ఓపెన్ చేయను అని యాటిట్యూడ్గా చెప్పి వెళ్ళిపోతాడు. స్వాతి హరిని నోట్లో నోట్లోనే తిట్టుకుంటూ తప్పక యూట్యూబ్ ఓపెన్ చేసి టిఫిన్ ఎలా చేయాలి అని కొట్టగానే యూట్యూబ్లో రకరకాల వంటకాలన్నీ వస్తూ ఉంటే అన్నిటినీ చూస్తూ ఏది ఈజీగా ఉంటుందా అని వాటిల్లో ఉన్న టైమింగ్స్ చూస్తూ ఉంటుంది.
రిపోర్ట్స్ అన్నీ చూసేశాక డాక్టర్ ఎదురుగా ఉన్న ఇద్దరి వైపు చూసి, ఇప్పుడు ప్రాబ్లం లేదు సార్, చాలా త్వరగానే రికవర్ అయ్యారు మీ వైఫ్. కాకపోతే ఇద్దరి మధ్య ఇంటిమేషన్కి మాత్రం కొంచెం టైం పట్టేలా ఉంది. ఇప్పుడిప్పుడే ఇంటర్నల్ పార్ట్స్ రికవరీ అవుతున్నాయి. ఒక 1 వీక్లో పూర్తిగా క్యూర్ అయిపోతుంది. సో మీరు ఇక మీ భార్య గురించి టెన్షన్ పెట్టుకోని అవసరం లేదు అని అంటారు. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న రుద్ర రిలీఫ్ అయితే శక్తి మాత్రం బాధ ప్లస్ కోపంగా ఎటువైపు చూసి మళ్ళీ డాక్టర్ వైపు చూస్తూ, అదేంటి డాక్టర్ అలా అంటారు? నేను పర్ఫెక్ట్గా ఉన్నాను, అది నాకు తెలీదా? ఇంకా ఎందుకు మా ఇద్దరి మధ్య దూరం అని కన్నీళ్లతో అడుగుతుంది. రుద్ర శక్తి చేతిని గట్టిగా పట్టుకొని ఆపు అన్నట్టు కళ్ళతోనే సైగ చేయగానే శక్తి తలదించుకుంటే డాక్టర్ నవ్వుతూ, నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా, కానీ నువ్వు కూడా పర్ఫెక్ట్గా క్యూర్ అయితేనే బెటర్, లేకపోతే ఆ ఎఫెక్ట్ రేపు నీ గర్భసంచి మీద పడుతుంది, అందుకే చెప్పాను అని నవ్వుతూ చెప్పి బలానికి మెడిసిన్స్ రాసి, ఇవి వాడు, 1 వీక్లోపు క్యూర్ అవుతాయేమో అని నవ్వుతూ చెప్తారు. రుద్ర thank you చెప్పి బయటికి వచ్చి మెడిసిన్స్ తీసుకుని కారులో కూర్చున్నాక శక్తి వైపు చిరుకోపంగా చూస్తూ, ఎందుకు అలా అడుగుతావు స్వీటీ, పైగా ఎందుకు అలా డిప్రెస్ అయిపోతావు? నేను అడిగానా ఇవన్నీ? నువ్వు ఇంకా త్వరగా రికవరీ అయ్యావా లేదా, నీ దెబ్బలు పూర్తిగా తగ్గాయా లేదా అని కనుక్కోవటానికి మాత్రమే వచ్చాను. అది కూడా రాత్రి నువ్వు అనవసరంగా బాధపడుతూ ఉంటే చూడలేక డాక్టర్ నోటితోనే చెప్పించడానికి వచ్చానే తప్ప దానికోసం కాదు. ఇంకొకసారి నీ నోటి నుంచి అలాంటి మాటలు వచ్చాయంటే చెంపదెబ్బలు తింటావు అని సీరియస్గా చెప్పి కార్ స్టార్ట్ చేసి ఆఫీస్ వైపు పోనిస్తాడు. శక్తి మాత్రం దేని గురించో ఆలోచిస్తూ రుద్ర చేతిని చుట్టుకుని డల్గా తన భుజం మీద తల వాలుస్తుంది. ఆఫీస్కి వెళ్ళి రుద్ర వర్క్లో పడిపోతే శక్తి మాత్రం రుద్ర ఇచ్చిన వర్క్ చేయకుండా పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటే రుద్ర ఎప్పటి నుంచో శక్తిని గమనిస్తూ ఉన్నవాడు తను ఎంతసేపటికి నార్మల్ అవ్వకుండా ఆలోచిస్తూ ఉండటం గమనించి వర్క్ ఆపేసి తన దగ్గరికి వెళ్ళి శక్తిని పైకి లేపి ఎత్తుకుని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కన వాలిపోయి, దేవి ఏంటి? దేవి గురించి వర్క్ దేని గురించి వర్క్ కూడా ఆపేసి ఆలోచిస్తున్నావు స్వీటీ అంత తీవ్రంగా? నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తే నీ చిట్టి బుర్ర ఏమైపోవాలి చెప్పు అని అల్లరిగా అడిగాడు. నేను శక్తి చిరుకోపంగా రుద్ర వైపు చూస్తూ, మీకన్నీ కామెడీగానే ఉంటాయి రుద్రగారు. నేను హాస్పిటల్లో డాక్టర్ చెప్పిన మాట గురించి ఆలోచిస్తున్నాను. చెప్పిన మాట నాకు అసలు పెయినే తెలియట్లేదు. మరి ఇంకా ఎందుకు రికవరీ అవ్వలేదని చెప్పారు డాక్టర్? చెప్తుందో నాకేమీ అర్థం కావట్లేదు. ఆ డాక్టర్ కావాలని మనల్ని దూరం చేయటానికి అలా చేస్తుందేమో అని అనిపిస్తుంది. ఎంతైనా మీరు నాకంటే అందంగా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు కదా అని మొహమంతా ముడిచి అంటుంది. శక్తి చెప్పిన మాటలు 2 నిమిషాలకి అర్థమైన రుద్ర చిరుకోపంగా శక్తి వైపు చూస్తూ, ఒసేయ్ ఒసేయ్, నేనెప్పటికీ నీకు మాత్రమే సొంతమని ఎన్నిసార్లు చెప్పాలి? ఇంకా ఎందుకు ఈ అనుమానం? పైగా ఆ డాక్టర్ మధ్య వయస్కురాలు, నాకంటే చాలా పెద్దది. ఇలా తప్పుగా చూడటం ఎంత పెద్ద తప్పో చెప్పు అని శక్తిని తన మీదకి లాక్కుంటూ అడిగాడు. నేనంది ఆ డాక్టర్ గురించి కాదు, డాక్టర్ పక్కన నిలబడి మిమ్మల్ని తినేసేటట్టు చూసిన ఆ అసిస్టెంట్ డాక్టర్ గురించి మాట్లాడుతున్నాను. మీరు గమనించారో లేదో, మీరు ఉన్నంతసేపు ఆ అమ్మాయి మీ నుంచి చూపు తిప్పలేదు. మీరు కనీసం దూరంగా మీరు నాకు దూరంగా ఉండాలి అనగానే ఆ అమ్మాయి పెదవుల్లో నవ్వొచ్చి చేరింది. నాకు ఇప్పుడు ఎంత కోపం వచ్చిందంటే ఆ అమ్మాయిని అక్కడే ఒంగోబెట్టి గుద్దేయాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, భార్యగా ఒక ప్రెస్టేజ్ అంటూ ఏడ్చింది కదా. లేకపోయి ఉంటే ఇంతకుముందు శాంతి కూతుర్ని అయ్యుంటే ఈ పాటికి ఆ అమ్మాయిని హాస్పిటల్ బెడ్ ఎక్కించేదాన్ని అని పళ్ళు నూరుతూ ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ గుర్తు చేసుకుంటూ మరీ అంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.